నమస్కారం, N three news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
మాజీ మంత్రి కాకానిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు మూడు కేసులు నమోదు. కోవూరులో భారీ దొంగతనం, దాదాపు డెబ్బై ఐదు లక్షల సొత్తు దోచుకెళ్లిన దుండగులు. నెల్లూరు నగరంలో రోడ్డు ప్రమాదం, ఆటోలోకి దూసుకెళ్లిన ఇనుపరేకు, భార్యాభర్తలకి తీవ్ర గాయాలు. గన్ షూటింగ్లో సత్తా చాటిన షేక్ ముస్కాన్ జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సొంతం.
సీఎం చంద్రబాబు, ఎమ్మెల్యే సోమిరెడ్డిపై మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పరుష పదజాలంతో తీవ్ర స్థాయిలో దుర్భాషలాడారని టీడీపీ నేతలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదుతో నెల్లూరు రూరల్, పొదలకూరు, మనుబోలు పోలీస్ స్టేషన్లలో కాకానిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ఈ క్రమంలో నెల్లూరులోని కాకాని నివాసానికి పోలీసులు వెళ్లి నోటీసులు అందజేశారు. అనంతరం కాకాని మీడియాతో మాట్లాడారు.
ఒకరోజు బయోడీజిల్ కేసు వచ్చా, ఒకరోజు ఇరిగేషన్ దొంగ బిల్లులు వచ్చా, ఒకరోజు సంతలో క్యాష్ వచ్చా, ఒకరోజు పామ్ ఆయిల్ అసోసియేషన్ దగ్గర డబ్బులు కొట్టేది వచ్చా, ఒకరోజు ఇరిగేషన్ వచ్చా, ఒకరోజు గ్రావెల్ వచ్చా, ఒకరోజు బూడిద వచ్చా, ఫ్లై యాష్, ఒకరోజు బంకర్లు కొట్టడు వచ్చా, రకరకాలైనటువంటి మనం వస్తూ ఉండే కాబట్టి రోజుకు ఒకటి వస్తూ ఉండేటప్పటికల్లా పాపం చంద్రమోహన్ ఆలోచన ఎట్టుందంటే రోజు మన భాగవతం అంతా బయటపడిపోతుంది కాబట్టి ఏదో ఒక విధంగా కేసులు పెడితే భయపిస్తే గమ్మైపోతాడని చెప్పి చెప్పిన నేను, నువ్వు దోసుకోవచ్చు, ఆ ఊరు అడ్డం లేకుండా ఉంటుందని చెప్పి. ఏం కుదరదు కానీ ఆ పని మానుకో, నువ్వు నీ పని నీదే, నా పని నాదే, నువ్వేమి ఆగేవాడు కాదు కాబట్టి తమరి పని తమరిదే. ఏమ కొట్టుడు కొడుతుండవు, నువ్వు ఏమ కొట్టుడు కొట్టుకుంది, నువ్వు కొట్టేటువంటి వాటి అన్నింటినీ బయటపడ్డా నా పని. అందుకని వాటిలో ఏమి రాజీ పడేది ఉండదు. నువ్వు రాజీ పడవు అనుకో, ఏది ఏమైనా పని ఏమైనా కానీ నేను కొట్టాల్సిందే అవినీతి డబ్బులు విపరీతంగా జనం సొమ్ము. నువ్వు డిసైడ్ అయిపోయావు, నేను డిసైడ్ అయిపోయా, నువ్వు అవినీతికి పాల్పడిన రోజులు నేను మాట్లాడేదేనని. కాబట్టి మన ఇద్దరం ఈయన పోటాపోటీయే. ఈయన రా రాజకీయం పోటీ అయిపోయింది, ఇంకా మూడేళ్ళు ఉంది, మూడేళ్ళు నువ్వు అవినీతికి పోటీ పడు, నీ అవినీతి మీద విమర్శల గురించి నేను పోటీ పడుతుంటా. ఆ విధంగా మనం మూడు సంవత్సరాలు ముందుకు పోదామని చెప్పి చెప్పి నేను తెలియజేస్తూ సోమిరెడ్డికి ఈ కేసులు కన్నిటికీ ఏం భయపడేది ఉండదు. పోలీసులు కనుక సమాచారం ఇస్తే తప్పనిసరిగా పోలీసులకు సంబంధించి లా అబైడ్ సిటిజన్ కింద అన్నిటికీ సహకరించడం జరుగుతుంది. సీఎం నేనేం పెద్దగా దూషించలే. దరిద్రపు చర్యలకు పాల్పడేటువంటి వాడిని సాధారణంగా అదేం బూతు మాట కాదు. దరిద్రపు చర్యలకు పాల్పడేటువంటి వాళ్ళని మనం ఏమంటాం, ఈ విధంగా దరిద్ర పనులు చేస్తున్నాడు కాబట్టి దరిద్ర పనులు చేసేవాడిని దరిద్రుడు అని అంటారు మామూలుగా సాధారణంగా. అదేమీ అంత తిట్టు కాదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఆ తిట్టు ఏమన్నా బాధించిందేమో నాకు తెలియదు. ఎందుకంటే అది ఏమి చాలామంది మాట్లాడేటువంటి మాటల్లో నా మామూలు దరిద్రుడు అన్నానా నిష్ఠ దరిద్రుడు అన్నానా నాకు గుర్తులేదు. అది ఏం పెద్ద ఏమి అంత సీరియస్గా నా మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాల్సినంత వ్యాఖ్య కాదని నా భావం. అది మనిషికి గౌరవం అనేటువంటిది ఇచ్చిపుచ్చుకునేటట్టు ఉంటుంది తప్ప పోలీస్ కేసులు పెట్టి నువ్వు నన్ను తిట్టకూడదు, పోలీసు కేసులు తెప్పి నువ్వు నన్ను గురించి మాట్లాడకూడదు అనుకుంటే ఎక్కువ మాట్లాడుతున్నా. విచారణకి వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చేస్తే నాలుగున్నరకి ఇచ్చినా కూడా ఇక్కడి నుంచి నలభై నిమిషాలు ప్రయాణం, నాలుగు ఇరవైకి వచ్చినా కూడా ఐదు గంటకి వెళ్ళిపోతా. అంటే నాలుగు ఇరవై దాకా ఎదురు చూస్తాను. నాలుగు ఇరవై తర్వాత ఇంకేదైనా కార్యక్రమం ఉంటే ప్రొసీడ్ అవుతా. నాలుగు ఇరవై లోపల కానీ ఎఫ్ఐఆర్ కాపీ దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఇస్తే పొదలకూరు పోలీస్ స్టేషన్ అంత నలభై నిమిషాలు ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి ఖాళీగానే ఉంటా. ఐదు గంటల దాకా అందుబాటులో ఉంటా. నాలుగు ఇరవైకి ఇచ్చినా కూడా ఐదు గంటలకు వెళ్ళిపోతా. ఎఫ్ఐఆర్ కాపీ కాకపోతే నాకు ఏం దేని మీద నేను చెప్పాను కదా, అన్ని రకాలైనటువంటి చెప్పాను కదా నేను. నేను శనగల బెల్లం అని చెప్పి మాట్లాడాలనా, లేకపోతే ఇసుకని మాట్లాడాలనా, ఇసుక పెట్టినటువంటి ప్రైవేట్ స్కానర్ గురించి మాట్లాడాలనా, శ్రీనివాస మహల్ దగ్గర సోమిరెడ్డి బ్లాక్ టికెట్లు అమ్మిన దాని గురించి మాట్లాడాలనా, శ్రీనివాస మహల్ సిమ్లా హోటల్ దగ్గర టిఫిన్ తిని బిల్లు ఎగ్గొట్టిపోతే వాళ్ళు పట్టుకొని కొట్టిన దాని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడాలి, అవన్నీ ఉన్నాయి కదా. దేని గురించి చెప్పాలన్నా కూడా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్సెస్ ఉండాలి కదా. ఊరికి నేను మాట్లాడితే నవ్వులాట్టుకుంటా బాగుంటుంది కదా. పెద్ద మనిషి అందులో ఎమ్మెల్యే స్థాయిలో ఉండేటువంటి వాడి గురించి ఆధారాలు లేకుండా మనం పోలీసుల దగ్గరికి పోయినప్పుడు జాగ్రత్తగా చెప్పలే, అటెండెంట్ చెప్తే అట్లా మనం మాట్లాడాము, మన దగ్గర వివరాలు ఉన్నాయి కాబట్టి. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు, మీరు ఆధారాలు తెచ్చుకు చూపించమంటారు. నేను ఆడిపోయి సిమ్లా హోటల్లో నెతికే దాన్ని మూసేసి వెళ్ళిపోయా. మూసేసి వెళ్ళిపోయి కూడా ముప్పై ఏళ్ళు అయింది. నేను ఆయన ఏడుండాడో, ఆయన కుటుంబం ఏడుందో, వాళ్ళు ఈయన గుర్తుపడతారో లేదో, అప్పుడు ఈయన ఏమో మామూలు ఇప్పుడు గడ్డం గడ్డం పెంచుకున్నాడు, అప్పుడు ఎట్లుండేడో ఏమో పక్క పక్కగా తెలియదు కదా వాళ్ళకి. అందుకని ఇవన్నీ చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి కదా. అందుకని వీటన్నిటికీ ఆధారాలు తీసుకొని పోవాలంటే కొంచెం టైం పడుతుంది. కాకపోతే పోయి టైం తీసుకొని వస్తుంది, ఇబ్బందులు విచారణకు పోయి.
రూరల్ నియోజకవర్గ ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. పెనుబర్తి గ్రామంలో చంద్రన్న విద్యుత్ వెలుగు త్రీ ఫేజ్ కరెంటు పనులను ఆయన ప్రారంభించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పెనుబర్తి గ్రామంలో ఒకటి పాయింట్ ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో చంద్రన్న విద్యుత్ వెలుగులు త్రీ ఫేజ్ కరెంటు పనులు ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేశారు. గ్రామ నాయకులు, కార్యకర్తలు ఆయనకి స్వాగతం పలికారు. రూరల్ మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ గ్రామస్తులతో కలిసి త్రీ ఫేజ్ కరెంటు పనులను కోటంరెడ్డి ప్రారంభించారు. అనంతరం గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల డెబ్బై కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని చెప్పారు. గ్రామ ప్రజలకు విద్యుత్ సమస్యలు లేకుండా చేసేందుకు త్రీ ఫేజ్ కరెంటు పనుల ద్వారా నిర్విరామంగా విద్యుత్ సరఫరా చేయడమే తమ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో పెనుబర్తి గ్రామ టీడీపీ శ్రేణులు, ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పెనుబర్తి గ్రామంలో ఈరోజు సిమెంట్ రోడ్డు పది లక్షల రూపాయలతో మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా త్రీ ఫేజ్ కరెంటుకి సంబంధించి కోటి ఎనభై లక్షల రూపాయలతో పెనుబర్తి గ్రామంలో దాన్ని కూడా ప్రారంభించుకున్నాం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అభివృద్ధి నిరంతరం కూడా జరుగుతూ ఉంది. రోడ్లైనా డ్రైన్లైనా చంద్రన్న వెలుగుల పేరుతో కరెంటు పనులు కానీ మిగతా డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అన్ని పనులు కూడా గత పద్దెనిమిది నెలల కాలంలో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. అభివృద్ధి అనేది నిరంతరం. గత వారం రోజుల నుంచి కూడా అన్ని గ్రామాల్లో కూడా రోడ్లకు సంబంధించి కానీ, అది బిటుమెన్ రోడ్లైనా, సిమెంట్ రోడ్లైనా, డ్రైన్లైనా, కరెంటుకు సంబంధించి కూడా ప్రారంభోత్సవాలు చేస్తూ ఉన్నాం.
నెల్లూరు జిల్లా కోవూరులో భారీ చోరీ జరిగింది. ఓ ఇంట్లో బీరువా తాళాలు పగలగొట్టి నాలుగు వందల డెబ్బై రెండు గ్రాముల బంగారు నగలు, రెండు కేజీల వెండి, మూడు లక్షల నగదును దుండగులు ఎత్తుకెళ్లినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం సత్రం వీధిలోని గొల్ల వీధిలో ఓ ఇంట్లో భారీ చోరీ జరిగింది. కోవూరుకి చెందిన కొప్పులు సుధాకర్ ఇంటికి తాళం వేసి నెల్లూరులోని సౌత్ రాజుపాలెంలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్లాడు. సోమవారం రాత్రి బాధితుడు ఇంటికి వెళ్లి చూసేసరికి తాళం పగలకొట్టి లోపల బీరువాలోని వస్తువులు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. దీంతో బాధితులు తమ ఇంటిలో చోరీ జరిగిందని గ్రహించి ఇంటిలోని నాలుగు వందల డెబ్బై రెండు గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు కేజీల వెండి వస్తువులు, మూడు లక్షల రూపాయల నగదు చోరీకి గురయ్యాయని పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సంఘటనా స్థలాన్ని నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు పరిశీలించి నిందితులను త్వరలోనే పట్టుకుని బాధితులకి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
కొప్పోలు సుధాకర్ గారని గొల్ల వీధిలో కోవూరులో రాత్రి వాళ్ళ ఇంటికి వచ్చి చూసేటప్పటికి ఇంట్లో మెయిన్ డోర్ బ్రేక్ చేసింది. అలానే ఇంట్లో వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. శనివారం నాడు వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళారు, తిరుపతి కదా, తిరుపతి వెళ్ళారు.
ఒకళ్ళు తిరుపతి వెళ్ళారు సార్, ఇంకొకరు రాజు.
అలానే వాళ్ళ మదర్ ఫాదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇంట్లో సుమారు నాలుగు వందల డెబ్బై రెండు గ్రాముల బంగారం, అలానే త్రీ కేజీస్ సిల్వరు, సుమారు మూడు లక్షల రూపాయల నగదుతోటి ట్రంక్ బాక్స్లో పెట్టుండగా గుర్తు తెలియని దొంగలు వచ్చి బ్రేక్ చేసి అఫెన్స్ చేశారు. దీనికి సంబంధించి మన స్పెషల్ టీం ఒకటి ఫామ్ చేసాము. సిసిఎస్ ఇన్స్పెక్టర్, అలానే మా సుధాకర్ రెడ్డి ఇన్స్పెక్టర్ గారు అందరూ టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసు డిటెక్ట్ చేయడానికి తప్పనిసరిగా కృషి చేస్తాము. మెయిన్ ఏంటంటే అందరికీ మేము రిపీటెడ్గా చెప్తా ఉన్నాము, దొంగతనాలు చేసే మెయిన్ టార్గెట్ ఏంటంటే లాక్డ్ హౌసెస్. ఎవరైతే ఈ ఇంటికి తాళం వేసి బయటకు వెళ్తారో ఆ ఇళ్ళని రక్కీ చేసుకొని నైట్ సేమ్ లాక్డ్ హౌస్ అని చూస్తే అదే ఇంటికి నేరాలు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తమ వస్తువులు, విలువైన వస్తువులు, కష్టార్జితాన్ని దొంగల పాలు చేయకుండా ఉండాలంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి చెప్పి ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి చాలా రోజులుగా అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ చెప్తా ఉన్నాం. విధిగా అది ఫ్రీ సర్వీసు.
Free service, free service.
విధిగా అందరూ కూడా ఎవరైతే ఈ ఇంటి తాళం వేసి బయటకు వెళ్తారో వాళ్ళు, ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే లా లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ని యూజ్ చేసుకోవాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నందిపాడులో వ్యక్తిపై రాడ్డుతో దాడికి పాల్పడ్డ ఆటో డ్రైవర్ దేవాపై చర్యలు తీసుకుంటున్నామని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఘటనపై ఎస్ఐ ఆదిలక్ష్మి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
దుత్తలూరు మండలం నందిపాడులో బంక రవి అనే వ్యక్తిపై ఆటో డ్రైవర్ దేవా రాడ్డుతో దాడి చేసినట్లు కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. దేవా తన ఆటోలో ప్రయాణికులను ఎక్కించుకుని ఉండగా మద్యం సేవించి ఆటో వద్దకు వచ్చిన రవి కొద్ది సమయంలో బస్సు ఉంది కదా, ఆటోలో ప్రయాణం ఎందుకని ప్రయాణికులకు సూచించగా ఆటో డ్రైవర్ దేవాకు రవిల మధ్య వివాదం తలెత్తి ఘర్షణ పడ్డారన్నారు. దీంతో దేవా రాడ్డుతో రవి తలపై దాడి చేయగా గాయాలైనట్లు డీఎస్పీ చెప్పారు. ఎస్ఐ ఆదిలక్ష్మి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ తెలిపారు.
ఈ దినం రాత్రి ఎనిమిదిన్నర సమయంలో దుత్తలూరు మండలం నందిపాడు సెంటర్లో పూసినపోగు దేవానేతన ఆటో ఆపుకున్నాడు. ఆపు ఆటోలో ఐదు మంది ప్యాసింజర్స్ కూడా ఎక్కారు. ఆటో అక్కడి నుంచి దుత్తలూరు సెంటర్కి సెంటర్కి వచ్చేందుకు రెడీగా ఉండింది. ఇంతలో అక్కడికి బంకా రవి అనే వ్యక్తి వెళ్ళి, అతను బాగా మద్యం సేవించి ఉన్నాడు. ఎందుకు మీరు ఆటో ఎక్కుతారు, ఐదు నిమిషాలు ఆగితే బస్సు వస్తుంది కదా, దిగండి ఆటో అని చెప్పి చెప్తారు ఆటోలో వాళ్ళు. దాంతో ఆటో డ్రైవర్కి కోపం వచ్చింది. ఈ బంకా రవితో కూడా ఈ దేవా ఇద్దరు కూడా వాదులాడుకున్నారు. ఈ దేవాకి కోపం వచ్చి రాడుతో ఆ బంకా రవి తల మీద కొట్టడం జరిగింది. వెంటనే బంకా రవిని సిహెచ్సి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉదయగిరిలో జాయిన్ చేశారు. అక్కడ అతనికి తల మీద రెండు కుట్లు పడినాయి. అతను బాగా సేఫ్గా ఉన్నాడు, సేఫ్ సైడ్, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఎస్ఐ దుత్తలూరు అక్కడికి వెళ్ళి అతన్ని పరామర్శించి కూడా వచ్చి డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కొని వచ్చింది. ప్రస్తుతము ఆటో డ్రైవర్ రవి దేవా కోసం, రవిని కొట్టిన దేవా కోసము మా వాళ్ళు గాలిస్తున్నారు. అతను దొరికిన వెంటనే అరెస్ట్ చేసి తగు చర్యలు తీసుకుంటాము.
నెల్లూరు నగరంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆటోలో వెళుతున్న భార్యాభర్తల మీదకి ఇనుప రేకు దూసుకెళ్లింది. దీంతో ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నెల్లూరు నగరం బోడిగడితోట జంక్షన్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. మూడో మైలుకు చెందిన భార్యాభర్తలు ఆటోలో నగరానికి వస్తున్నారు. బోడిగడితోట సమీపంలోని పాత సామాన్ల దుకాణంలో నుంచి పెద్ద ఇనుప రేకుని తీసుకుని వస్తుండగా అటుగా వస్తున్న ఆటోలోకి దూసుకెళ్లింది. దీంతో ఆటోలో ప్రయాణిస్తున్న డ్రైవర్ తలకి తీవ్ర గాయమై భారీగా రక్తస్రావమైంది. భార్యకు కూడా గాయాలయ్యాయి. ఆటో స్వల్పంగా దెబ్బతింది. గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పాత సామాన్ల దుకాణం వారి వల్లే ప్రమాదం జరిగినట్లు బాధితులు, స్థానికులు చెబుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
జలదంకి మండలం అన్నవరం గ్రామంలో కరెంటోళ్ల జనబాట కార్యక్రమాన్ని విద్యుత్ శాఖ ఎస్సీ రాఘవేంద్ర నిర్వహించారు. ఈ కార్యక్రమంతో విద్యుత్ సమస్యలను పరిష్కరిస్తున్నామని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా వారంలో రెండు రోజులు కరెంటోళ్ల జనంబాట కార్యక్రమంతో విద్యుత్ సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తున్నట్లు విద్యుత్ శాఖ నెల్లూరు జిల్లా ఎస్సీ రాఘవేంద్ర తెలిపారు. మంగళవారం జలదంకి మండలం అన్నవరం గ్రామంలో కరెంటోళ్ల జనంబాట కార్యక్రమం జరిగింది. E E T Balachandran, E E Bhanunayak, D E E Krishnamohan, Jaladanki A E Sunil Kumar, Kavali rural A E Chejarla Srinivasulu రెడ్డిలతో కలిసి ఎస్ఈ గ్రామంలో పర్యటించారు. జరుగుతున్న విద్యుత్ పనులను పరిశీలించారు. పీఎం సూర్యఘర్ పథకంపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు. పలువురు విద్యుత్ స్తంభాలు మార్పు తదితర సమస్యలను ఎస్ఈ దృష్టికి తీసుకువెళ్లగా అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్ఈ N three news మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎల్ఐ, లైన్మ్యాన్, సిబ్బంది, టీడీపీ నాయకులు పూనూరు భాస్కర్ రెడ్డి, పూనూరు రామకృష్ణారెడ్డి, దామెర్ల దేవదాసు, పూనూరు మహేంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కరెంటు వాళ్ళ జనబాట అన్నవరంలో ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాము వారంలో రెండు రోజులు మంగళవారం, శుక్రవారం చేస్తున్నారు. ఆ జనబాటలో ఎక్కడైతే లెవెన్ కే ఫీడర్స్, డిటిఆర్లు, ఎల్టీ ఎల్టీ లైన్స్ ఇవన్నీ కూడా పెట్రోలింగ్ చేసి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని రెక్టిఫై చేసే విధంగా మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. అవన్నీ కూడా ఫస్ట్ ట్రీ కటింగ్ ఇటువంటి అన్ని ఫైనాన్స్ కమిట్మెంట్ లేనాటి అన్ని రెండు మూడు రోజులు కంప్లీట్ చేస్తాము. ఫైనాన్స్ కమిట్మెంట్ ఉన్నటి అన్ని కూడా తర్వాత వాటిని ప్రోగ్రామ్ చేసుకుని వాటిని కూడా మేము రిజాల్వ్ చేస్తున్నాము.
ప్రతిరోజు పదిహేను రోజులకు ఒకసారి నగరంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ తెలిపారు. మూడవ డివిజన్లో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఆయన పాల్గొని ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రూప్ కుమార్ కోరారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగర నియోజకవర్గంలో నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. మూడవ డివిజన్ మధురానగర్ ప్రాంతంలో జరిగిన కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ పాల్గొని ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ ఆదేశాల మేరకు నగర నియోజకవర్గంలో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. స్థానిక మూడు, పది, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది వార్డుల సచివాలయాల పరిధిలో ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రజాదర్బార్ కార్యక్రమంలో మౌలిక వసతులు, రోడ్లు, విద్యుత్, వీధి దీపాల ఏర్పాటు, డ్రైన్ కాలువల నిర్మాణం తదితర అంశాలతో పాటు నూతన పెన్షన్లు, ఇంటి స్థలాలకు పెద్ద ఎత్తున వినతులు వస్తున్నాయని తెలిపారు.
అయితే నూతన పెన్షన్లు, ఖాళీ స్థలాలు మంజూరు అంశాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే తదుపరి నిర్ణయంపై ఆధారపడి ఉంటుందని, మౌలిక వసతుల కల్పన వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని మేయర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు సంక్రాంతి కళ్యాణ్, పొత్తూరి శైలజ, మామిడాల మధు, గోవర్ధన్, స్పెషల్ ఆఫీసర్ శరత్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని మూడవ డివిజన్లో మధురా నగరంలో సచివాలయంలో ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతూ ఉంది. గత వారం పోయిన నెలలో కూడా ఇదే డివిజన్లో ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. గత ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఏదైతే అర్జీలు వచ్చాయో దాదాపు నూట డెబ్బై తొమ్మిది మంది అటు పెన్షన్లు కావచ్చు, హౌస్ సైట్స్ కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, వివిధ రకాల సమస్యల మీద నూట డెబ్బై తొమ్మిది మంది అర్జీలు ఇవ్వడం జరిగింది. ఆ అర్జీలన్నీ కూడా అధికారులు అందరూ పరిశీలించి మా స్థానిక నాయకులు, కార్పొరేటర్ గారు, డివిజన్ ప్రెసిడెంటు, క్లస్టర్ ఇన్ఛార్జి, స్థానిక తెలుగుదేశం పార్టీ, కూటమి, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ వచ్చినటువంటి అర్జీలు ఏమిటి, ఏం చేయగలుగుతాం, ఎలా చేయగలుగుతాం అన్నీ కూడా చూసి ఎలిజిబిలిటీ ఉండి చేయగలిని చేస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ లేకుండా ఇది రాని పరిస్థితులు ఏ కారణం చేత రాదో కూడా ఆ అర్జీదారుడికి వివరంగా కూడా చెప్పి ఉన్నారు. ప్రధానంగా ఎక్కువ శాతం పెన్షన్లు, హౌస్ సైట్స్ కోసం ఎక్కువ శాతం అర్జీలు ఇచ్చున్నారు. నెల్లూరు నగర నియోజకవర్గంలో హౌస్ సైట్స్కి స్థలాలు లేవు. టిడ్కో హౌసెస్ అందుబాటులో ఉన్నాయి. పేదలు ఎవరికైనా సరే టిడ్కో హౌసెస్ మాత్రం ఇవ్వగలే అవకాశం ఉంది. హౌస్ సైట్స్ ఏదైతే కేటాయించున్నారో అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ కూడా ఇచ్చే గతంలోనే అన్నీ కూడా ఇచ్చేస్తున్నారు. కాబట్టి కొత్తగా మళ్ళీ ఇప్పుడు హౌస్ సైట్స్ కావాలంటే ల్యాండ్ అక్విజిషన్ చేయాలా, ల్యాండ్ అక్విజిషన్ చేయాలన్నా ఇక్కడ నగర నియోజకవర్గం ల్యాండ్ కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ అర్జీదారులందరికీ కూడా వివరంగా అన్ని విషయాలు చెప్పి వారు ఇచ్చినటువంటి సమస్యని పరిష్కరించదగిన వెంటనే పరిష్కరిస్తున్నాం, పరిష్కరించలేని ఏ కారణం చేత పరిష్కరించలేకపోతున్నామో సవివరంగా చెప్తున్నాం.
C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్లపై మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ధ్వజమెత్తారు. సూళ్లూరుపేట పోలీస్ స్టేషన్లో వారిపై ఫిర్యాదు చేశారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సర్కిల్ పోలీస్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య టీడీపీ నాయకులపై ఫిర్యాదు చేశారు. వైసీపీ నాయకులపై రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాష్టికాలకు అంతు లేకుండా పోయిందని, ఎలాంటి చర్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని సంజీవయ్య కోరారు. దేశంలోని హిందువులకు ఎంతో పవిత్రమైన తిరుమల లడ్డుపై విషపు రాతలు, విషపు మాటలు చెప్పి ప్రజలను భయభ్రాంతులను చేయడమే కాకుండా వారి మనోభావాలను కూడా దెబ్బతీసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
మరి ఆంధ్ర రాష్ట్రాన్ని మరో నయా బీహార్ చేయొద్దు. ఏదైతే తప్పు చేస్తున్నారో ఆ తప్పుని సరిదిద్దుకోండి. ఇకనైనా మరి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తప్పు జరిగింది మా పక్కన లడ్డూలో జంతు కొవ్వు లేదని, అంటే ఈ నూట నలభై ఎవరైతే ఈ ప్రసాదం తిని ఇన్ని రోజులు గత సంవత్సరం రోజులుగా మదన పడుతున్నారో వాళ్ళందరికీ మీ నోటి గుంట కూడా వస్తే ఈరోజు కోర్టులు చెప్పాయి, వాళ్ళు చాలా మంది ఊపిరి పీల్చుకున్నారు, అయ్యా చాలా మంది మదన పడుతున్నారు, అయ్యో ఇంతకాలం మడిగట్టుకున్నా నేను, ఇన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మడిగట్టుకొని పూజ చేశాను, మడిగట్టుకొని శాఖాహారిగా ఉన్నాను, ఇక్కడ ఎక్కడ కలిసిందో భగవంతుడు తెలియక తిన్నానేని ప్రాయశ్చిత పూజ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ ఈ రోజు వాళ్ళ మనసు శాంతించింది. మీ నోటి గుంట కూడా అదే విషయం చెప్తే వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదములో జంతు కొవ్వు కలవలేదని మీ నోటి ఇప్పటికైనా చెప్తే ప్రజలకు సాంతన, ప్రజలకు కొంత ప్రశాంతత. మరి దాన్ని వదిలేసి భౌతికంగా మాట్లాడిన వాళ్ళని దాడులు చేసి ఇది మంచిది కాదు. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఎక్కడైనా మానుకోండి, మానుకొని ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాన్ని నడిపేది చూడండి. ప్రభుత్వ రెడ్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలి. పోతే బడ్జెట్ చూస్తే మొండి చెయ్య ఏపీకి, ఏపీకి మొండి చెయ్య. మరి ప్రతిష్టాత్మకం అంటే పోలవరం కూడా మూడు వేల కోట్లు ఇచ్చే సబ్జెక్ట్ కాదు. మరి బుల్లెట్ ట్రైన్లు అన్నారు, బుల్లెట్ ట్రైన్లకు దేవుడు ఎరుగు, కనీసం ఒక ట్రైన్ కూడా ఇవ్వాల. ఏమి ఇచ్చారు? రెండు వేల కోట్లు అప్పు తీసుకోమని చెప్పారు. అప్పులు మీరు కేంద్ర ప్రభుత్వం ఏమో ఇవ్వలే. ఆయన రెండు వేల కోట్లు ఇస్తే ఈయన పదివేల కోట్లు ఇస్తారు. రెండు సంవత్సరాలు అయింది ఇప్పటికి, రెండు సంవత్సరాలు పూర్తి కాల. ఇప్పటికే మూడు వేల మూడు లక్షల కోట్ల రూపాయలు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పదిచ్చారు, ప్రజల మీద భారం వేశారు. ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పదిస్తే మరి దాన్ని రాద్ధాంతం చేసి పది కోట్ల పది లక్షల కోట్లని ఇరవై లక్షల కోట్లని ఎట్టబట్టట్టు మాట్లాడి ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి? మరి ఈ రాష్ట్రంలో పాలన బ్రహ్మాండంగా జరుగుతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓర్వలేక ఈ కార్యాలు చేస్తుంది. మేమే చేస్తున్నాం, మేమే చేసేది. మీరు అధికారంలో ఉండి మీరు రెచ్చగొట్టి మీరు విధ్వంసాలు సృష్టించి మీరు నాయకులు ఎప్పుడైనా చూసారంటే మీకు మీ మీ చరిత్రలో చెప్పండి, ఎప్పుడైనా చూసారా నాయకులు ఇళ్ళ పైన పోయి కొట్టేది? దౌర్జన్యంగా నాయకులు మాట్లాడితే నోరెత్తే ఇంటి మీద దౌర్జన్యంగా పోయి రౌడీ ముక్కలు పోయి ఇల్లు పగలగొట్టడం. ఇంట్లో బా మహిళలు ఉంటారు కదా, కుటుంబ సభ్యులు ఉంటారు కదా. ఒకవేళ ఒక నాయకుడు మాట్లాడారు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, నీ ఇష్టానుసారం మాట్లాడితే పోయి పెట్రోల్ బాంబులు వేస్తే ఇల్లు తగలబెడితే ఏమన్నా అర్థం ఉందా? ఎటపోతా ఉన్నావు?
నెల్లూరు నగరంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ పేర్కొన్నారు. ట్రంక్ రోడ్డులో నూతన డ్రైన్ పనులకు ఆమె శంకుస్థాపన చేశారు. నెల్లూరు నగరం సరికొత్త రూపు సంతరించుకుంటోంది. మంత్రి పొంగూరు నారాయణ దిశానిర్దేశంలో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న సమస్యకు పరిష్కారం లభిస్తోంది. ఇందులో భాగంగా నెల్లూరులోని అత్యంత కీలకమైన నలభై ఆరవ division trunk road, lassi centre ప్రాంతాలలో దశాబ్దాలుగా పీడిస్తున్న జలమయ సమస్యకు మోక్షం లభిస్తోంది. సుమారు ఆరు లక్షల ముప్పై వేల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించుకున్న నూతన డ్రైన్ పనులకు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ శంకుస్థాపన చేశారు.
గత ముప్పై నుండి నలభై ఏళ్లుగా వర్షం వస్తే ఈ ప్రాంత వ్యాపారస్తులు పడుతున్న ఇబ్బందులను గమనించిన మంత్రి యుద్ధ ప్రాతిపదికన ఈ డ్రైన్ పనులను చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మాట్లాడుతూ కేవలం డ్రైనేజీ వ్యవస్థే కాకుండా నగరం మొత్తం మీద యాభై వేల కోట్ల రూపాయల భారీ వ్యయంతో మౌలిక సదుపాయాల కల్పన జరుగుతోందని పేర్కొన్నారు. ముఖ్యంగా రామిరెడ్డి, మల్లప్ప వంటి పన్నెండు ప్రధాన కాలువలను పునరుద్ధరించడమే కాకుండా నగర వ్యాప్తంగా రోడ్ల ప్యాచ్ వర్క్ పనులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యారంగానికి పెద్దపీట వేస్తూ we are high school సహా పన్నెండు మున్సిపల్ పాఠశాలలను కార్పొరేట్ స్థాయిలో ఆధునీకరిస్తున్నామని, అజీజ్ సహకారంతో ఒక అంతర్జాతీయ పాఠశాలను కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నలభై ఆరవ డివిజన్ అధ్యక్షులు Koku Mahender Reddy, vice president Dasaratharamireddy, general secretary Ganapathi Ramanathan, cluster incharge Putta Ajay, booth convener Manisekhar, B L A Nagaraju, స్థానిక టీడీపీ ముఖ్యనేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నలభై ఆరో డివిజన్లో ఆరు లక్షల ముప్పై వేలకి డ్రైన్ ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి. ముఖ్యంగా మనం అందరం గమనించాల్సింది, నెల్లూరు నగరంలో ఆర్ట్ ట్రంక్ రోడ్ సెంటర్ అంటారు, అందులో లెసీ సెంటర్ అంటే ఒక ఇంపార్టెంట్ అయిన సెంటర్ ఇది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి ఈ డ్రైన్ వేయడం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కడైతే వర్షం వచ్చినప్పుడల్లా నీళ్ళు నిలబడిపోతుందో వాటికి ఈరోజు మోక్షం కలిగించారు మంత్రివర్యులు నారాయణ గారు. ఎందుకు ఈ మాట అంటున్నంటే దాదాపు ముప్పై నలభై సంవత్సరాల తర్వాత ఈ ట్రంక్ రోడ్ చుట్టూ కూడా ఆయన ఎన్నికల్లో వ్యాపారవేత్తలు అందరితో కూడా షాపులకి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఉన్న సమస్యను తెలుసుకోవడం జరిగింది. ఆ సమస్యను ఏ విధంగా పరిష్కారం చేయాలని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు చాలా రద్దీ ప్రాంతం, కమర్షియల్ ఏరియా, నిరంతరం వ్యాపారస్తులు ఇక్కడ ఉంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు అయితే చాలా చాలా ఘోరంగా ఉన్నాయి. దాన్ని గమనించి మంత్రి గారు వెంటనే ఆదేశాలు అధికారులకు ఇవ్వడం, ప్రజాప్రతినిధులకు చెప్పడం, ఇక్కడ ఒక డ్రైన్ని ఏర్పాటు చేసి ఈ కల్వర్టుకి కలిపితే ఈ డ్రైన్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుందనే ఉద్దేశంని కనపరచడం జరిగింది.
నెల్లూరు జిల్లాని మంచు దుప్పటి కప్పేసింది.
దట్టమైన పొగమంచు ఉండడంతో ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. ఉదయం తొమ్మిది దాటినా వాహనదారులు లైట్లు వేసుకుని ప్రయాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది.
నెల్లూరు జిల్లా కోవూరును పొగమంచు కమ్మేసింది. ఉదయం తొమ్మిది గంటల వరకు సమీప ప్రాంతాలు కనిపించలేదు. దట్టంగా అలుముకుంటున్న మంచుతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మంచు కప్పేయడంతో హెడ్లైట్ల వెలుతురులో వాహనాల రాకపోకలు సాగుతున్నాయి. ఎదురుగా వస్తున్న వాహనాలను దగ్గరకు వచ్చే వరకు కనిపించకపోవడంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలను ఈ పొగమంచు చుట్టేసింది. వేసవి కాలం వస్తున్నా రోజు రోజుకు గ్రామాలను, పొలాలను పొగమంచు కమ్మేస్తుంది. ముఖ్యంగా జాతీయ రహదారిపై అధికంగా పొగమంచు పడడంతో తొమ్మిది గంటలు అవుతున్నా వాహనాల హెడ్లైట్ల వెలుతురులోనే వాహనాలు నడుస్తున్నాయి.
రోజూలాగే ఈరోజు కూడా తెల్లారద్దనుకుంటే అలా జరగలేదు. చీకటి వేడలేదు, వెలుతురు పొడచూపలేదు. అయినా ఎందుకో ఫోన్లో టైం చూస్తే ఉదయం ఎనిమిదయ్యింది. ఇదేంద్రా సామి అనుకుంటూ బయట చూస్తే నిండా పొగమంచు కమ్మేసుంది. నెల్లూరు నగరంలో పొగమంచు దట్టంగా అలుముకుంది. వాహనాలు లైట్లు వేసుకుంటే గాని కనిపించని పరిస్థితి నెలకొంది. ఉదయం తొమ్మిదైనా ఇదే పరిస్థితి. అంత పొగమంచులోనూ బీదబిక్కివారి దైనందిన కార్యక్రమాలలో నిమగ్నమయ్యారు. ఆటోవాలాలు వారి దినవారీ సరుకులకు హాజరయ్యారు. స్కూలు పిల్లలను వదిలేవాళ్లు, కూరగాయల బాడుగులు తోలేవాళ్లు క్రమం తప్పక విధులు నిర్వర్తిస్తున్నారు. మద్యం షాపు వాళ్లు యథావిధిగా తెల్లవారుజాము నుండే అమ్మకాలు మొదలెట్టారు. అంటే క్రమశిక్షణగా మందుబాబులు హాజరైపోయారు. బహుశా చలి తట్టుకోవడానికేమో. ఇది ఒక రకంగా సమాజ సేవేనా?
కావలి ఇస్లాంపేటకు చెందిన షేక్ ముస్కాన్ గన్ షూటింగ్ లో సత్తా చాటింది. అండర్ నైన్టీన్ విభాగంలో జాతీయ స్థాయి గోల్డ్ మెడల్ సొంతం చేసుకుంది. బాలికను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
ఏ రంగంలోనైనా కాస్త ప్రోత్సాహకం ఉంటే చాలు బాలికలు తాము ఎందులో తక్కువ కాదని నిరూపిస్తున్నారు. తొమ్మిదేళ్లుగా కరాటీలోని వివిధ విభాగాల్లో రాణిస్తున్న బాలిక గన్ షూటింగ్లోనూ సత్తా చాటుకుంది. ఎప్పటికైనా ఒలింపిక్స్ స్థాయికి ఎదగాలని సాధన చేస్తోంది కావలిపట్టణం ఇస్లాంపేటకు చెందిన షేక్ ముస్కాన్ అనే బాలిక. కావలికి చెందిన కరాటే మాస్టర్ షేక్ హుస్సేన్ వద్ద తొమ్మిదేళ్లుగా కరాటేలో ముస్కాన్ శిక్షణ పొందింది. జాతీయ, ఇంటర్నేషనల్ స్థాయిలో జరిగిన కరాటే పోటీల్లో పాల్గొని ఎన్నో పతకాలు సాధించింది. కానీ తాను గన్ షూటర్ కావాలనే కలను గురువు హుస్సేన్కు ఆ బాలిక తెలిపింది. దీంతో ఆయన ప్రోత్సాహకంతో చెన్నై, నెల్లూరులో గన్ షూటింగ్పై శిక్షణ పొందింది. పట్టుదలతో నిత్యం సాధన చేసి గన్ షూటింగ్లో ముస్కాన్ పట్టు సాధించింది. జనవరి ఇరవై ఆరున ఢిల్లీలోని గజియాబాద్లో రెండవ జాతీయ స్థాయి అండర్ నైన్టీన్ రైఫిల్ షూటింగ్లో పాల్గొంది. పది మందిలో తానే మొదటి స్థాయిలో నిలిచి గోల్డ్ మెడల్ సొంతం చేసుకుంది. బాలిక ప్రతిభ పట్ల స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అభినందించారు.
నేను నైన్ ఇయర్స్ నుంచి కరాటీ నేర్చుకుంటున్నాను హుసేన్ సార్ దగ్గర. ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. నేను ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్, నేషనల్ టోర్నమెంట్స్ చాలా గెలుచుకున్నాను. సర్టిఫికేట్స్, మెడల్స్ చాలా వచ్చాయి. అండ్ తర్వాత సార్ నాకు ఒకరోజు గన్ షూటింగ్ కూడా ప్రాక్టీస్ చేస్తామని అడిగితే చేస్తాను సార్ అని చెప్పాను. సార్ ఎంకరేజ్తోనే నేను గన్ షూటింగ్కి వెళ్ళాను. అలా gun shooting three years back కావాలో అయితే గన్ షూటింగ్కి ఏది లేదు, నెల్లూరులో కూడా లేనప్పుడు చెన్నైకి తీసుకుని వెళ్ళారు సార్. అక్కడ ఒకసారి చూపించారు. దాని తర్వాత సార్ వాళ్ళంతా కలిసి నెల్లూరులో ఇన్స్టిట్యూట్ పెట్టారు. ఇక్కడ లేదు అని సార్ నన్ను సండే సండే అక్కడ తీసుకుని వెళ్ళి ప్రాక్టీస్ చేయించారు. రీసెంట్గా జనవరిలో ఢిల్లీలో జరిగింది ట్వంటీ సిక్స్త్ నాడు. ఆ రోజు నేను వెళ్ళాను నేషనల్స్కి. టెన్ మెంబర్స్ టీంలో నుంచి నాకు ఫస్ట్ మెడల్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది. సార్కి కూడా చాలా హ్యాపీగా ఉంది. సార్ చేసిన ఎంకరేజ్తోనే నేను ఇంత దూరం ఇంత దూరం వచ్చాను. కావాలో కూడా చాలా మంది పిల్లలు ఇలానే వెనక పడిపోతున్నారు, కరెక్ట్ కోచింగ్ లేక ఏం లేక. ఇలానే మా ఎమ్మెల్యే సార్ ఇలానే ఏమైనా చేస్తే బాగా ఉంటుంది. సార్ ఎంకరేజ్ చేసినా నేను ఇంత దూరం వచ్చాను.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మాజీ మంత్రి కాకానిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు మూడు కేసులు నమోదు. కోవూరులో భారీ దొంగతనం, దాదాపు డెబ్బై ఐదు లక్షల సొత్తు దోచుకెళ్లిన దుండగులు. నెల్లూరు నగరంలో రోడ్డు ప్రమాదం, ఆటోలోకి దూసుకెళ్లిన ఇనుపరేకు, భార్యాభర్తలకి తీవ్ర గాయాలు. గన్ షూటింగ్లో సత్తా చాటిన షేక్ ముస్కాన్ జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ సొంతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.